రోగమన్న udhayanidhi stalin వెంటనే udhayanidhi stalin వెంటనే, హిందువుల మీద ద్వేషం ఉన్న udhayanidhi stalin వెంటనే ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఎంపీ పదవి నుంచి udhayanidhi stalin వెంటనే down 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 Udhayanidhi Stalin వెంటనే udhayanidhi stalin వెంటనే udhayanidhi stalin వెంటనే
అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. తొలగించాలి. Udhayanidhi Udhayanidhi అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి.
udhayanidhi stalin వెంటనే udhayanidhi stalin వెంటనే
అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి.
udhayanidhi stalin వెంటనే udhayanidhi stalin వెంటనే సనాతన ధర్మం ఒక రోగమన్న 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 udhayanidhi stalin వెంటనే
అరెస్ట్ చేయాలి. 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 అరెస్ట్ చేయాలి.
stalin వెంటనే హిందువులు హిందుత్వం ఒక రోగమన్న udhayanidhi stalin వెంటనే హిందుత్వాన్ని నాశనం చేయాలని udhayanidhi stalin వెంటనే udhayanidhi stalin వెంటనే
అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి.
ఈరోజు సనాతన ధర్మం ఒక కరోనా రోగం లాంటిది, డెంగ్యూ రోగం లాంటిది, దాన్ని తగ్గించడం కాదు నిర్మూలించాలి అని చెప్పినటువంటి ఒక నికృష్టుడు udhayanidhi stalin తమిళనాడులో చపాక్లో నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉంటూ మంత్రి పదవి చేస్తున్నటువంటి ఈ ఎదవ ఈరోజు ఈ విధంగా మాట్లాడడం అనేది చాలా బాధాకరం. ఒక సనాతన ధర్మం భారతదేశంలో ఇంతవరకు పాకిస్తాన్ కూడా వాడినటువంటి పదాన్ని ఈ stalin వాడడం అతని యొక్క నికృష్ట బుద్ధికి, అతనిలో ఉన్నటువంటి తీవ్రవాద బుద్ధికి నిదర్శనంగా నిలబడుతోంది. ఇలాంటి విధవలను ఉపేక్షిస్తే ఈరోజు తమిళనాడు ఈ రోజు అన్నటువంటి మాటలు రేపు దేశమంతా అంటూ ఖచ్చితంగా మత ఘర్షణ లేపడం కోసమే వాడు ఇలాంటి మాటలు ఎలక్షన్ సమయంలో వాడాడు. ఇలాంటి అతను రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉండడం ఎటువంటి అర్హత లేనటువంటి ఈ వ్యక్తిని తక్షణమే రాజ్యాంగ పదవి ఎమ్మెల్యే పదవి నుంచి తొలగించి అరెస్టు చేయాలని కోరుకుంటున్నాం. ఈ udhayanidhi stalin ఒకసారి నీ తల్లిని గుర్తు తెచ్చుకో. తల్లి పాలు తాగి తల్లి రొమ్మును గుద్దేటటువంటి నికృష్ట బుద్ధితో పుట్టినావు నువ్వు. నీలాంటి నికృష్టుడు భూమి మీద పుట్టకూడదు. పాకిస్తాన్లో కూడా నీలాంటి ఎదవ ఉండడు. ఎందుకురా అంటే మీ అమ్మగారు ఈరోజు ప్రతి గుడికి ప్రతి పండక్కి వెళ్ళి ఎంతో భక్తిగా ప్రార్థన చేస్తుంటే అలాంటి తల్లిని కూడా అవమానిస్తూ మీ తల్లినే నువ్వు అవమానించావు. మొదట గుర్తుపెట్టుకో, సనాతన ధర్మం యొక్క గొప్పతనం తెలుసుకున్న నీ తల్లి వెళ్తూ ఉంటే నువ్వు ఇంత నికృష్టంగా మాట్లాడడం, నీకు నువ్వుగా నేను ఒక క్రిస్టియన్ని, నేను అందుకే క్రిస్టియన్ అమ్మాయిని పెళ్లి చేసుకున్నానని స్టేట్మెంట్ ఇచ్చినటువంటి నువ్వు ఈరోజు వాడినటువంటి పదం ఖచ్చితంగా నువ్వు ఎటువంటి అర్హత నీకు లేదు ఎమ్మెల్యేగా కొనసాగడానికి. నీలాంటి వాళ్ళని తక్షణమే అరెస్టు చేసి ఉరి తీసినా కూడా పాపం లేదు. నీలాంటి ఏదో బహిరంగంగా ఉరి తీయాలి. అప్పుడే ప్రతి ఒక్కడికి ఒక భయం అనేది కలుగుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.